హైదరాబాద్ శివారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారంలోని సిగాచి ఔషధ పరిశ్రమలో జరిగిన దుర్ఘటనలో ముద్దనూరు మండలం పెనికలపాడు గ్రామానికి చెందిన యువ దంపతులు దుర్మరణం చెందడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 2 నెలల క్రిందట ప్రేమ వివాహం చేసుకున్న నిఖిల్ కుమార్ రెడ్డి, శ్రీరమ్య ఇటీవలే పెనికలపాడుకు వచ్చి వెళ్లారని, ఇంతలోనే ఇలా జరగడం చాలా బాధాకరమని ఆవేదన చెందారు. ముద్దనూరు మండలం పెనికలపాడు గ్రామానికి చెందిన 30 ఏళ్ల గొరిగనూరు నిఖిల్ కుమార్ రెడ్డి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఏరియాలోని సిగాచి ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో పనిచేస్తుండేవారు. గ్రామానికి వచ్చి పెద్దల ఆశీర్వాదం పొంది తిరిగి హైదరాబాద్ వెళ్లారు. నిన్నటి దినం వారు పనిచేస్తూ ఉన్న ఫార్మా కంపెనీలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇరువురు మృతి చెందినట్లు సామాజిక మాధ్యమాలు, మీడియాల ద్వారా తెలుసుకుని వారి కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు దిగ్భ్రాంతికి గురయ్యారు. నిఖిల్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు వెంటనే హైదరాబాద్కు వెళ్లారని స్థానికులు తెలిపారు.
చెప్పునా.
పెనికలపాడు గ్రామం, మాది ముద్దనూరు తాలూకా. నా పేరు శ్రీనివాసరెడ్డి. ఇట్లా బ్లాస్టింగ్, నిఖిల్ కుమార్ రెడ్డి అనే పిల్లగా హైదరాబాద్లో ఉన్నాడు. బ్లాస్టింగ్ జరిగి ఇద్దరు వాళ్ళు మూడు చనిపోయినాడు. నాకు చాలా బాధాకరంగా ఉంది. పెళ్ళి 2 నెలలు అయింది. ఇద్దరు లవ్ మ్యారేజ్. నాకు చాలా బాధాకరంగా ఉంది. పిల్లోళ్ళు ఇద్దరు మంచోళ్ళు చనిపోయారు.
ఒక 5-6 ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నాడు, హైదరాబాద్లోనే జాబ్ చేసుకుంటా ఉన్నాడు. ఒక రీసెంట్గానే ఒక 2 మంత్స్ అయింది మ్యారేజ్ చేసుకొని, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఒక వెళ్ళారు. ఆడినాక మేబీ ఫోన్ చేశాను, నిన్న నైట్ కూడా ఫోన్ చేశాను ఇంటి దగ్గర. ఫోన్ చేస్తానే మామూలుగానే ఉన్నాం, బాగానే ఉన్నాం అని చెప్పారు. మళ్ళా మార్నింగ్ మీరు అన్న హాస్పిటల్ అంట, వాళ్ళ అక్క కూడా అక్కడే వర్క్ చేస్తుంది, సేమ్ కంపెనీలోనే వర్క్ చేస్తుంది. ఇంకా ఫోన్ చేస్తా అంటే ఫోన్ not reachable అంటుంది. ఏమైందో తెలియకుంటే వాళ్ళ మా అత్త వాళ్ళంతా ఇంకా కార్ వేసుకొని పోయారు అక్కడికి, హైదరాబాద్కి కార్ వేసుకొని పోయారు. ఇంకా నైట్ అంతా అక్కడ అలో చేపించలేదంట. అలో చేపించకుండా అంటే ఇంకా మార్నింగ్ జేసీబీలతో తీసేందుకు మా బావ ఇట్లా బయట చనిపోయినాడని తెలిసింది.
ఇద్దరు మా బావ మా అక్క ఇద్దరు స్పాట్లో చాలా బాధాకరంగా ఉంది మాకు.
మా తమ్ముని కుమారుడు హైదరాబాద్లో ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఇద్దరు ఆలుమొగుడు దంపతులు ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇద్దరు చనిపోయినారు. మాకు చాలా బాధాకరంగా ఉన్నది. చాలా బీదవాళ్ళు, చాలా మంచి మంచి నడవడిక ఉన్న వాళ్ళు ఇద్దరు ఆలుమొగుడు చనిపోయినారు. చాలా బాధాకరంగా ఉన్నది మాకు.
చెప్పమ్మా.
నా మనవడు నాయన హైదరాబాద్లో డ్యూటీ చేస్తున్నాడు. ప్రేమించుకొని పెళ్లి చేసుకొని వచ్చినాడు. వచ్చి డ్యూటీ చేస్తా ఫ్యాక్టరీలో ఏమో అని చనిపోయినాడు నాయన. చెప్పలేను.
చాలా బాధాకరంగా ఉందండి, చాలా బాధాకరం.
సెల్లులు ఉంటారు.